పిల్లల్ని చదువుకునే విధంగా ఎలా ప్రోత్సహించాలి, తల్లిదండ్రుల పాత్ర ఏంటి, పిల్లలు ఇంటి దగ్గర చదువుకునే విధంగా తల్లిదండ్రులు ఎలా ప్రోత్సహించాలి అనేది ఇవాళ తెలుసుకుందాం. ఎందుకంటే చాలామంది ఏం చేస్తారంటే స్కూల్ అవ్వగానే ఇంటి దగ్గరికి వచ్చేసినాక ఇంట్లో ట్యూషన్లని లేకపోతే బయట ట్యూషన్లు పంపటం అని ఇవన్నీ చేస్తూ ఉంటారు. స్కూల్లో ఏం చదివారో తెలియదు, ట్యూషన్లో ఏం చదువుతున్నారో తెలియదు. ఇలా తెలియనప్పుడు వాడు ఏ స్థాయిలో ఉన్నాడు, ఎలా చదువుతున్నాడు, ఏదో మార్కులు చూసి మా వాడు ఏ గ్రేడ్లో ఉన్నాడు, బి ఉన్నాడు, బి ప్లస్ ఉన్నాడు, లేకపోతే మార్కులు 60 వస్తున్నాయి, 70 వస్తున్నాయి, 80 వస్తున్నాయి, 90 వస్తున్నాయి, 100కి అని ఇట్లా రకరకాలుగా వాటిని చూసే మనం జడ్జి చేసుకుంటాం తప్ప రియల్గా వాడు నాలెడ్జ్ ఎంత ఉంది, ఎలా చదువుతున్నాడు, ఎలా ప్రిపేర్ అవుతున్నాడో మనకి తెలియదు అనమాట. ఎందుకంటే మన కళ్ళారా చూడము, ఓన్లీ రిజల్ట్ ఒకటే చూస్తూ ఉంటాం కాబట్టి అది కరెక్ట్ కాదనమాట. కరెక్ట్ ఏంటంటే మన స్కూల్ నుంచి ఇంటికి రాగానే స్కూల్లో ఏం చెప్పారమ్మా, ఏ క్లాస్ అయింది, ఇంగ్లీష్ ఏం చెప్పారు, మ్యాథ్స్ ఏం చెప్పారు, ఫిజిక్స్ ఏం చెప్పారు, తెలుగు ఏం చెప్పారు, ఇట్లా ఏం చెప్పారు, ఏ క్లాస్ జరిగింది, ఏ లెసన్ చెప్పారు, ఆ లెసన్లో వర్క్షీట్ చేయించారా, లేకపోతే లెసన్ చెప్పారా, లేకపోతే ఇట్లా ఫీడ్బ్యాక్ మనం తీసుకుని మనం వాళ్ళు ఏం చేశారో స్కూల్లో తెలుసుకుని హోంవర్క్ ఏమి ఇచ్చారు, ఇంటి దగ్గర ఏం చేయమన్నారు అని చెప్పేసి మనం వాళ్ళని అడగటం ద్వారా మనం ఆ లెసన్ వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఏమీ ఉండదు. కానీ మనం అడగటం ద్వారా వాడు ఏం చేస్తాడంటే ఈ లెసన్ అయిందమ్మా, ఈ లెసన్ అయింది, దీని క్వశ్చన్ ఆన్సర్స్ ఇచ్చారు, లేకపోతే ఈ లెసన్ ఎక్స్ప్లెయిన్ చేశారు ఇవాళ అన్నప్పుడు ఆ లెసన్ ఏందో మనం అడగటం కానీ, ఆ లెసన్ ఒకసారి చెప్పమంటం కానీ, లేకపోతే క్వశ్చన్ ఆన్సర్స్ ఇస్తే ఆ క్వశ్చన్స్ ఒకసారి చదవమంటం కానీ, చదివి ఏదన్నా రాయని చెప్పటం కానీ, హోంవర్క్ ఇస్తే ఆ హోంవర్క్ చేయమంటం కానీ, ఇలాంటి మనం ఇంటికి వచ్చినాక మనం ఈ కొన్ని 4-5 ప్రశ్నలు వాళ్ళకి వేయటం ద్వారానే వాళ్ళకి ఆటోమేటిక్గా చదువు మీద శ్రద్ధ పెరిగింది. ఎందుకంటే మా అమ్మ నాన్న నన్ను పట్టించుకుంటున్నారు, ఇంట్లో అడుగుతారు, ఏ లెసన్ అవుతుంది, ఏ క్వశ్చన్ ఆన్సర్స్ చెప్పారు, ఎప్పుడు ఎగ్జామ్స్ ఉంటున్నాయి, క్లాస్ టెస్ట్లు ఎప్పుడు ఉంటున్నాయి, FA1లు ఎప్పుడు, SA1లు ఎప్పుడు, ఇట్లా ఎప్పుడు ఉన్నాయి ప్రతి ఒక్కటి మా అమ్మ నాన్న ప్రతిరోజు నన్ను అడిగి తెలుసుకుంటున్నారు అనుకుని వాడు నిర్లక్ష్యంగా ఉన్నవాడు కూడా, చదువు మీద ఇంట్రెస్ట్ లేనివాడు కూడా ప్రతిరోజు ఇంటి దగ్గరికి వచ్చి అమ్మ వాళ్ళు అడుగుతారు, నాన్న అడుగుతాడు, ఏం జరిగింది అనేది కొంతవరకన్నా వచ్చిన తర్వాత చదవటానికి, మనకి చెప్పటానికి, హోంవర్క్ చేయటానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇట్లా మనం రెగ్యులర్గా ప్రతిరోజు వాడికి జరిగే క్లాసులు కానీ, వాడికి జరిగే హోంవర్క్లు కానీ, క్వశ్చన్ ఆన్సర్స్ కానీ మనం అడగటం ద్వారా, మనం అడగటం అంటే మనకేదో మనం బాగా పీజీలు పిహెచ్డీలు చేసి ఆ సబ్జెక్ట్ మనకు తెలియాల్సిన పనేం లేదు. ఓన్లీ అడగటం వరకే. అడిగితేనే ఆటోమేటిక్గా అడగటం ద్వారానే వాళ్ళు చదువు మీద ఇంట్రెస్ట్ అనేది క్రియేట్ చేయొచ్చు అనమాట. ఎందుకంటే ప్రతిరోజు మనం అడుగుతూ ఉంటాం, ఒకరోజు అబద్ధాలు చెప్తాడు, 2 రోజులు చెప్తాడు, ప్రతిరోజు చెప్పడు కదా. ఇక ప్రతిరోజు మనం అడుగుతున్నప్పుడు కూడా మనకు కూడా ఫస్ట్ లెసన్ అయిపోయింది, సెకండ్ లెసన్ ఉంది, థర్డ్ లెసన్ మధ్యలో క్వశ్చన్ ఆన్సర్స్ చెప్పారు, ఈ క్వశ్చన్ ఆన్సర్స్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు, కొన్నే చెప్పారు, ఇంకో కొన్ని ఈ లోపల ఇవి చదవాలి, ఒక 5-6 చదివేస్తే నెక్స్ట్ చెప్పేయి, నెక్స్ట్ చెప్పినప్పుడు మళ్ళీ చదువుకోవచ్చు. ఇట్లాంటిది మనకు ఓవరాల్గా వాడు ఏం చదువుతున్నాడు, వాడి క్లాస్ వర్క్లో ఏమున్నాయి, హోంవర్క్లో ఏమి ఇస్తున్నారు, మనవాడికి ఎన్ని లెసన్లు వచ్చినాయి, దీంట్లో ఎన్ని క్వశ్చన్ ఆన్సర్స్ వచ్చినాయి, ఇవన్నీ కూడా మనకు తెలుస్తాయి అనమాట. మనం రెగ్యులర్గా అడగటం ద్వారా మనకి వాడి కాన్సెప్ట్ రావాలే తప్ప మనం ఏం చేయపు ఆ మార్కులు ఎన్ని వచ్చినాయి, ఎగ్జామ్లో వచ్చిన రిజల్ట్ చూసి మాట్లాడతాం కదన్నమాట. ప్రతిరోజు వాడి చదువులో ఉన్న డెవలప్మెంట్స్ ఏంటి, స్కూల్లో జరిగిన ఇంప్రూవ్మెంట్స్ ఏంటి, ఈ తెలుసుకుంటూ మనం వాడిని అడగటం ద్వారానే వాడి చదువు మీద ఇంట్రెస్ట్ అనేది పెంచవచ్చు అనమాట. చాలా తేలిక. ఇట్లా ప్రతిరోజు అడగటం ద్వారా వాడికి చదువు మీద ఇంట్రెస్ట్ అనేది పెరిగింది. మనం ఏమీ పట్టించుకోకుండా బ్యాగ్లో ఆడపడేసి అరే టిఫిన్ తిన్నావా, లేకపోతే స్నాక్స్ తిను, బయటికి వెళ్ళి ఆడుకోపో, లేకపోతే ట్యూషన్కి వెళ్ళు, ట్యూషన్ టైం అయింది, ఇట్లా పంపటం ద్వారా ఇక్కడ ట్యూషన్లో ఏం జరుగుతుందో తెలియదు, అక్కడ స్కూల్లో ఏం జరుగుతుందో తెలియదు, అసలు వీడికి ఎంతవరకు కాన్సెప్ట్ వచ్చో తెలియదు. ఓన్లీ ఎప్పుడో 3 మంత్స్కి ఒకసారి, 1 మంత్కి ఒకసారి ఎగ్జామ్స్ పెట్టినప్పుడు మాత్రమే ఆ రిజల్ట్ చూసి ఆ రోజు అరవటం ద్వారా, ఆ రోజు మనం అడిగి ఎందుకు తక్కువ వచ్చినాయి, ఇదేంటి అదేంటి అని అడగటం ద్వారా టైం వేస్ట్ తప్ప ఉపయోగం ఉండదు తప్ప అవి కరెక్ట్ కాదనమాట. మనం ప్రతిరోజు ఇంటికి రాగానే కొంచెం ఫ్రెష్ అయిన తర్వాత, స్నాక్స్ తిన్న తర్వాత, అమ్మ ఇవాళ ఏం క్లాసులు జరిగినాయి, ఇంగ్లీష్ ఏం చెప్పారు, మ్యాథ్స్ ఏం చెప్పారు, తెలుగు ఏం చెప్పారు, ఇట్లా దీంట్లో ఈ లెసన్ అయింది, ఓహో నిన్న ఫస్ట్ లెసన్ కంప్లీట్ అయిందిగా, సెకండ్ స్టార్ట్ చేశారా, ఓకే దాంట్లో క్వశ్చన్ ఆన్సర్స్ నీకు వచ్చినాయి. ఇట్లా మధ్యలో హాలిడే వచ్చినప్పుడు మనం ఏం చేయొచ్చు, ఆ ఫస్ట్ లెసన్ క్వశ్చన్ ఆన్సర్స్ ఉన్నాయి కదా అవి కంప్లీట్ చేసుకోమ్మా అని చెప్పేసి మనమే చెప్పటం ద్వారా నెక్స్ట్ సెకండ్ లెసన్ స్టార్ట్ చేసేలోపు ఈ లెసన్ కంప్లీట్ చేసుకోవచ్చు. అది చేసేటప్పుడు ఇది ఒక్కోసారి టీచర్ రారు, రానప్పుడు నీకేం హోంవర్క్ ఇవ్వరు, ఈ హోంవర్క్ ఏమన్నప్పుడు ఏంది ప్రీవియస్ ఉన్న క్వశ్చన్ ఆన్సర్స్ పర్ఫెక్ట్ అవ్వటానికి ఈ టైంను ఉపయోగించుకో అని ఇట్లాంటి మనం మాటలు చెప్పటం ద్వారానే, ఓన్లీ వాళ్ళ క్వశ్చన్స్ వేయటం ద్వారానే వాళ్ళ చదువు మీద ఇంట్రెస్ట్ అనేది ఈజీగా ఇంప్రూవ్ చేయొచ్చు. కాబట్టి ఒక్కసారి తల్లిదండ్రులుగా మీరు ఈ ప్రయత్నం చేసి చూడండి. ఇది చాలామందికి సక్సెస్ అయిన సూత్రం అన్నమాట. ఏం చేయాల్సిన పని లేదు, మనకు చదువు రావాల్సిన పని కూడా లేదు, మనం ఆ క్వశ్చన్స్ చదవాల్సిన పని కూడా లేదు. ఏ అక్షరం రాని వాళ్ళైనా సరే ప్రతిరోజు ఇలా వాళ్ళని చదువు సంబంధించిన మనం క్వశ్చన్లు వేస్తే ఒకరోజు కాకపోయినా ఒకరోజు, ఒకరోజు కాకపోయినా ఒకరోజు అయినా వాడి చదువు పట్ల ఆసక్తిని చూపి ఇంప్రూవ్మెంట్ అనేది ఆటోమేటిక్గా వచ్చింది అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి.